నీకు, నాకు, నీకు, నీకు.
ఏం చేస్తుర్రా? పంచుకుంటుర్రా ఇద్దరు?
నీకు, నాకు.
ఏమి అనర్సా? అరే వానికి ఏమి ఇవ్వకుండా ఇచ్చేసేసి, వాడు ఏడుస్తాడు, మళ్ళీ గుంజేసుకుంటాడు.
కక్కిండు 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 కక్కిండు.
అయ్యో అట్లా పడేసినావా వాడిని? అయ్యయ్యయ్యయ్యో, నువ్వు లేరా బేటా, లే.
మళ్ళా మళ్ళా నీకొకటి నాకొకటి, నీకొకటి నాకొకటి.
అయ్యయ్యో వానికి ఇయ్యి బేటా, వానికి ఇయ్యిరా.
Lucky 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 మళ్ళా లక్కీ
ఉర్రకు బేటా,
మళ్ళా.
వాడు తింటాడంట పాపం అన్నారు. వానికి ఇచ్చేయి డాడీ అన్నారు. అట్లా ఇయ్యి, అట్లా తాకుతుంది నాన్న దెబ్బ. వానికంటే ఏమో ఇయ్యి, ఏమో ఇయ్యి, గిన్నెనంట గిన్నెనంట. వాడు గుంజేసుకుంటున్నాడు. తానికా. అయ్యో గట్లా అంటావు తమ్ముణ్ణి?
చూస్తుంది అన్నీ అందుకే.
వాడు నిన్ను చూస్తాడు, వాడు చిన్నోడేనా, ఎట్లా ఆడతాడు బిడ్డ? అన్నీ వదిలిపెట్టి అదే కావాలంట.
ఇది కాసు ముట్ట తగ్గితే అంటే చిన్నది అయిస్తావా?
ఇత్తా.
ఇయ్యి.
ఏడుందో నాకేం తెలుసు బిడ్డ.
చదువుతుందా?